సమైక్య రాజులు ముగ్గురు. సౌలు నలభై సంవత్సరాలు పరిపాలించారు. దావీదు నలభై సంవత్సరాలు పరిపాలించారు. సొలొమోను నలభై సంవత్సరాలు పరిపాలించారు. యూదా రాజులు మరియు వారు పరిపాలించిన కాలం. రెహబాము పదిహేడు సంవత్సరాలు, అబియా మూడు సంవత్సరాలు, ఆసా నలభై సంవత్సరాలు, యెహోషాపాతు ఇరవై సంవత్సరాలు, యెహోరాము ఎనిమిది సంవత్సరాలు, అహజ్యా ఒక సంవత్సరం, అతల్యా ఆరు సంవత్సరాలు, యోవాషు నలభై సంవత్సరాలు, అమజ్యా ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఉజ్జియా యాభై రెండు సంవత్సరాలు, యోతాము పదహారు సంవత్సరాలు, ఆహాజు పదహారు సంవత్సరాలు, హిజ్కియా ఇరవై తొమ్మిది సంవత్సరాలు, మనస్సే యాభై ఐదు సంవత్సరాలు, ఆమోను రెండు సంవత్సరాలు, యోషియా ముప్పై ఏడు సంవత్సరాలు, యెహోయాహాజు మూడు నెలలు, యెహోయాకీము పదకొండు సంవత్సరాలు, యెహోయాకీను మూడు నెలలు, సిద్కియా పదకొండు సంవత్సరాలు. ఇశ్రాయేలు రాజులు మరియు వారు పరిపాలించిన కాలం. యెరొబాము వన్ ఇరవై రెండు సంవత్సరాలు, నాదాబు రెండు సంవత్సరాలు, బయెషా ఇరవై నాలుగు సంవత్సరాలు, ఏలా రెండు సంవత్సరాలు, జిమ్రీ ఏడు రోజులు, ఒమ్రీ పన్నెండు సంవత్సరాలు, అహాబు ఇరవై రెండు సంవత్సరాలు, అహజ్యా రెండు సంవత్సరాలు, యెహోరాము పన్నెండు సంవత్సరాలు, యెహూ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, యెహోయాహాజు పదిహేను సంవత్సరాలు, యెహోయాషు పదహారు సంవత్సరాలు. యెరొబాము టూ నలభై ఒకటి సంవత్సరాలు, జెకర్యా ఆరు నెలలు, షల్లూము ఒక నెల, మెనహేము పది సంవత్సరాలు, పెకహ్యా రెండు సంవత్సరాలు, పెకహు ఇరవై సంవత్సరాలు, హోషేయ తొమ్మిది సంవత్సరాలు.